సత్కార్యం అధిక సత్కార్యాలను చేయిస్తుంది, దుష్కార్యం అధికాధికంగా దుష్కార్యాలను చేయిస్తుంది. కాని దుష్కార్యాలకు గురి అయిన మనిషి జీవితమే నరకప్రాయమవుతుంది సఖీ.
కానీ బాధంతా నేను అనుభవిస్తున్నాను కదా గోవింద.
అయితే ఆ బాధను నీవు త్యజించు సఖీ. హస్తినాపురి ద్యూత సభలో నీ పట్ల జరిగినదంతా నీ కర్మ కాదు. కాని ఆ ఘటనకు నీవు ఎలా స్పందిస్తావన్నదే అదే నీ కర్మగా పరిణమిస్తుంది. నీవు నీ మనస్సును దుఃఖంతోనూ వైరంతోనూ నింపుకుంటే నీకు కూడా అప్పుడు నరకం అనుభవంలోకి వస్తుంది. ఇక వారు చేసిన దుష్కార్యాలకు గాను నీవెందుకు నరకాన్ని అనుభవించాలి? వైరాన్ని త్యజించు సఖీ. మనస్సును నిర్మలం చేసుకో. తనలో వచ్చి కలిసిన మాలిన్యాన్ని నది సముద్రంలోకి నెట్టివేస్తుంది. నది స్వచ్ఛమైపోతుంది. నీవు కూడా నీ బాధలన్నింటినీ పరమాత్మ పరం చెయ్యి. పరమాత్మ ఈ లోకంలోని సమస్త బాధలను తనలో విలీనం చేసుకునేందుకు సదా సంసిద్ధుడు.
అంటే కురుసభను క్షమించాలంటావా?
అవును సఖీ, వారిని క్షమించు. లేదంటే ప్రతీకారంతో కుమిలిపోతావు, న్యాయం చెయ్యలేకపోతావు. ప్రతీకారమనేది దుష్కర్మ, న్యాయం సత్కర్మ.
భేదమేమిటి గోవిందా?
ఆర్యావర్త ఏకఛత్రాధిపతి యొక్క సామ్రాజ్ఞితోనే వారింత అసభ్యకరంగా ప్రవర్తించారు. ఇక లోకంలోని సామాన్య స్త్రీలను ఏ స్థితికి చేరుస్తారు? ఆలోచించు సఖీ.
నీ బాధలో లోకంలోని బాధలను చూడు. నీకున్న దుఃఖాన్ని సంఘర్షణగా మార్చుకో. ఒక్క విషయం అర్థం చేసుకో సఖీ, ఎవరైతే తమ బాధల గురించి చింతిస్తూ జీవిస్తారో వారు దుర్బలులైపోతారు. కాని ఎవరైతే ఈ సమాజంలోని బాధలను తమ బాధలుగా తలచి జీవిస్తుంటారో వారు బలవంతులైపోతారు. కేవలం తమ బాధల గురించే ఆలోచించటం దుష్కర్మవుతుంది. అయితే ఈ లోకంలోని బాధలకు పరిష్కారం ఆలోచించడం సత్కర్మవుతుంది. అవును సఖీ, నేనే నీకు చెబుతున్నాను, సర్వప్రథమంగా దుర్యోధనుని క్షమించేసేయ్. వాని వినాశనానికి అదే తొలిమెట్టవుతుంది. అటు పిమ్మట దుర్యోధనుని వంటి దుష్టులందరినీ నాశనం చేసి ఈ లోకాన్ని ప్రక్షాళనం చేసేందుకు ఉపాయం ఆలోచించు. నీ స్వార్థం కోసం కాదు, లోక కళ్యాణం కోసం. సమాజంలో దుర్బలులైన స్త్రీలు పురుషులను ఉద్ధరించేందుకు యుద్ధం చేయి. పరమార్థం కోసం చేసే యుద్ధంలో అందులో ఎంత హింసాకాండ జరిగినా అది ధర్మయుద్ధమే అనిపించుకుంటుంది. చెప్పు, నీవీ పనిని చేయగలవా?
చేస్తాను గోవిందా. నా హృదయం అంధకారంలో ఉంది. ఆ అంధకారంలో నీవు జ్ఞానదీపాన్ని వెలిగించావు.